హలో ఫ్రెండ్స్, ఇగో మా నాయనమ్మ పాట పాడుతుంది, వినండి. అప్పట్లో పాటలు ఎట్లా పాడతారు. పాడు.
ఎన్నెలో ఎన్నెల పుట్టింది ఏ ఊరు ఎన్నెలో ఎన్నెల రావణ చందనాలో ఎన్నెల రాజాని కొందనాలో ఎన్నెల. నేనే వాడినానా? కథ చెప్తురా?
సరే చెప్పు, నీ ఇష్టం, నీకు ఏ కథ వస్తే అది చెప్పు.
ఏం చెప్తున్నా?
మస్తు చెప్పేది కదా చిన్నగా ఉన్నప్పుడు, కాకి, ఇద్దరు పెళ్ళాలు కాకి అని ఏమేమో చెప్పేది.
అవును,
కానీ
మస్తు చెప్పినా కానీ పెద్ద పెద్ద ఉన్నాయా?
చిన్నగానే చెప్పు, చిన్న చిన్న ఏమన్నా.
పెద్దవి కూడా చెప్పు.
పెద్ద చెప్పున్నా?
చెప్పు.
చెప్పు.
కుమ్మారి పట్నాన ఎన్నెలో ఎన్నెల, కుమ్మారి కిష్టమ్మ ఎన్నెలో ఎన్నెల, సంతులు కాను ఎన్నెలో ఎన్నెల, 12 ఏళ్ళేమో రావణ చింతనాలు ఎన్నెల, రాజాని కొందనాలు ఎన్నెల, సంతులు కాను ఎన్నెలో ఎన్నెల, చాలా దుఃఖాలను ఎన్నెలో ఎన్నెల. ఆ ఒక్క కుమారి ఎన్నెలో ఎన్నెల, 12 ఏళ్ళేమో ఎన్నెలో ఎన్నెల, పిల్లలు కాను రావణ రావణ చందనాలు ఎన్నెల, రావణ చందనాలు ఎన్నెల, రాజాని కొందనాలు ఎన్నెల.
ఐదు వస్తుందా?
ఒక్క కుమారి ఎన్నెలో ఎన్నెల, మంద మంద తిరిగిండు ఎన్నెలో ఎన్నెల, మంద పాలు తెచ్చిండు ఎన్నెలో ఎన్నెల, రావణ చందనాలు ఎన్నెల, రాజాని కొందనాలు ఎన్నెల. కొంటల ఇంటికి ఎన్నెలో ఎన్నెల, తక్కెల కొద్దిగా ఎన్నెలో ఎన్నెల, బెల్లము తెచ్చిండు ఎన్నెలో ఎన్నెల, పాశము కట్టుకో ఎన్నెలో ఎన్నెల, నువ్వైనా తాగును ఎన్నెలో ఎన్నెల, రమణ చందనాలు ఎన్నెల, రాజాని కొందనాలు ఎన్నెల. మస్తుందిరా ఈ పాట, చిన్న చెప్తా పాట.
ఇది అయిపోయిందా?